Everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే చాలా చాలా మంచి కొత్త యూజ్ఫుల్ టిప్స్ని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. tips అయితే ప్రతి ఒక్కరికి చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ అయితే తెలుసుకుందాము. ప్రతి ఒక్క ఆడవారికి కూడా టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం రెగ్యులర్గా వాడే ఇటువంటి వన్ గ్రామ్ గోల్డ్ కానీ, లేదంటే నార్మల్గా రెగ్యులర్గా వాడేటప్పుడు కూడాను, ఇలా వాడేటప్పుడు వాటి మీద ఉండే షైనింగ్ కానీ, లేదంటే స్టోన్స్, పూసలు ఇవన్నీ కూడా ఊడిపోవడం జరుగుతుంది కదండి ఇంట్లో పనులు చేయడం వల్ల. అలాగే మనం అప్పుడప్పుడు వాడేవి కూడాను లుక్ షైనింగ్ తగ్గిపోకుండా ఎన్ని సంవత్సరాలైనా కూడాను అదే విధంగా ఉండాలంటే ఇటువంటి వాటిని ఏ విధంగా మనము చక్కగా పొందుపరుచుకోవాలనేది అయితే తెలుసుకుందాం. ఈవెన్ మన ఇయర్ రింగ్స్తో పాటు ఉండండి, ఇవి షైనింగ్ లుక్ పోకుండా ఉండాలంటే ఖచ్చితంగా అప్పుడప్పుడు కూడాను వీకి వీటికి ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ అనేది ఉంటుంది కదండి. అంటే మనం నెయిల్స్ మీద మంచి షైనింగ్ రావడానికి గట్టా వాడుతూ ఉంటాము. సో దీని కాస్ట్ కూడా చాలా తక్కువే ఉంటుందండి. దీన్ని ఈ విధంగా తెచ్చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మనం రెగ్యులర్గా వాడే బ్యాంగిల్స్ అనేవి వన్ గ్రామ్ గోల్డ్ ఉంటాయి కదండి. ఇంట్లో పనులు చేయడం వల్ల వాటర్కి ఈ షైనింగ్ అనేది పోతుంది. సో షైనింగ్ పోవు, స్టోన్స్ అనేవి ఊడిపోకుండా, అలాగే తుప్పు నల్లగా అయిపోవడం ఇవన్నీ కూడా ఏమీ ఉండదండి. లేదు అనుకున్నట్లయితే అప్పుడప్పుడు కూడా మన ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి వాడే ఉంటా ఉంటాయి కదండి. సో అటువంటి బ్యాంగిల్స్కి కానీ, లేదు అనుకున్నట్లయితే ఇటువంటి ఇయర్ రింగ్స్కి కానీ, ఇలా వన్ గ్రామ్ గోల్డ్ ఏ ఐటమ్స్కైనా కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ని అప్లై చేసేసి పూర్తిగా ఆరిన తర్వాత వాడి చూడండి. మనం వాటర్లో ఎంత పని చేసినా కూడాను వాటి షైనింగ్ లుక్ అనేది తగ్గిపోకుండా ఎన్ని సంవత్సరాలైనా కూడాను మనం వాడే బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ ఇలానే లుక్ బాగుంటాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అనేది తెలుసుకుందాము.
తెలుసుకుందాం.
మళ్ళీ చాలామంది ఫేస్ అనేది చాలా డల్లిస్గా ఉంటుందండి, మగవారైనా ఆడవారైనా. అలాగే ఓపెన్ పోర్స్ అనేవి వచ్చేసి ముఖం మీద మచ్చలు అనేవి వచ్చేసి, కొంతమంది స్కిన్ అయితే సీజన్తో సంబంధం లేకుండా పగుళ్ళు వచ్చేసి డ్రై అయిపోతూ ఉంటుంది కదా. ఇలా ఇటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ని ఈజీగా ఇంట్లోనే ఎలా తగ్గించుకోవాలనేది తెలుసుకుందాం. ఎటువంటి క్రీమ్స్ కానీ లేదంటే ఎటువంటి ఫేస్ వాష్లు వాడవలసిన అవసరం లేదు. రెగ్యులర్గా ఇలా ట్రై చేస్తే సరిపోతుందండి. రెండు మూడు స్పూన్ల వరకు కూడాను పచ్చి ఆవు పాలు ఉంటే ఆవు పాలు తీసుకోండి, లేదంటే మీరు నార్మల్గా ఏ మిల్క్ అయితే వాడతారో ఆ మిల్క్లో కొంచెం కాటన్ కానీ కాటన్ కచ్చిప్ని కానీ ముంచేసుకొని రెగ్యులర్గా స్నానం చేసి ఒక గంట ముందు ఫేస్ని ముందైతే ఈ విధంగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఫేస్ మీద ఉండే మురికి అంతా పోతుందండి. అలాగే ఓపెన్ పోర్స్ అనేవి కూడా, అంటే మనకి చిన్న చిన్న హోల్స్లా ఉంటాయి కదా, కన్న కన్నాలాగా, అవన్నీ క్లోజ్ అవుతాయి. స్కిన్ కూడా చాలా స్మూత్గా తయారవుతుంది అనమాట. ఆ తరువాత ఇలా మీకు టైం ఉంటే రెగ్యులర్గా చేయండి, లేదంటే మినిమం వారానికి ఒక్కసారి అయినా కూడా ఇలా చేయండి. ఏమీ లేదు, మనం పాల మీద మీగడ అనేది తీస్తూ ఉంటాం కదండి. పాల మీద మీగడ అనేది మన స్కిన్ని చాలా స్మూత్గా తయారు చేసి న్యాచురల్ పింక్ కలర్లోకి మార్చి ఓపెన్ పోర్స్ని తగ్గించి మచ్చలు తగ్గించడానికి, డ్రై స్కిన్ కూడా మాయిశ్చరైజేషన్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక పావు టీ స్పూన్ మీగడలోన కొంచెం అంటే కొంచెం పసుపును కూడా ఈ విధంగా యాడ్ చేసేసుకొని మీరు టైం ఉంటే రెగ్యులర్గా కూడా యాడ్ చేయండి. చిన్నప్పుడైతే మేము రెగ్యులర్గా మా అమ్మగారు ఇదే ఫేస్కి పెట్టించేవారు అనమాట.
ఇది చాలా చాలా పూర్వకాలపు నాటి మంచి రెమెడీ అండి. ఇది ఎవరు కూడాను షేర్ చేయరు, అంత మంచి రెమెడీ అనమాట. సరిపడా కొంచెం పసుపును యాడ్ చేయండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా బ్యూటీ పార్లర్ చుట్టూ తిరిగి రకరకాల క్రీమ్స్ కానీ ఫేషియల్ లాంటివి ఏవి వాడవలసిన అవసరం లేదండి. ఖచ్చితంగా మీరు పదిహేను నుంచి ఇరవై రోజులు ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ ఫేస్ అనేది ఎంత చేంజింగ్ వస్తుంది అనేది తెలుస్తుంది. ముందైతే నేను ఫేస్ని పచ్చి పాలతో అయితే నీట్గా క్లీన్ చేసేసానండి. ఆ తర్వాత మనం మీగడ అనేది తయారు చేసుకున్నాం కదా పసుపు వేసేసుకొని, దీన్ని ఈ విధంగా ఫేస్ పెట్టేసుకొని ఫేస్కి. సో ఆ తర్వాత పూర్తిగా ఆరిన తర్వాత నార్మల్ వాటర్ తోటి క్లీన్ చేసి ఆ తర్వాత ఒక గంట తర్వాత మీరు నార్మల్గా స్నానం చేసేయండి. ఇలా మీరు నెల రోజులు చేసి చూడండి, ఫేస్ మీద ఒక మచ్చ కూడా ఉండదండి. కొరియన్ వాళ్ళ స్కిన్ లాగైతే మనకి తలతల మెరిసిపోతుంది. ఎటువంటి కెమికల్స్ లేవు కాబట్టి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరూ ట్రై చేయొచ్చు. ఈవెన్ మగవాళ్ళతో కూడాను ఖచ్చితంగా ట్రై చేస్తే మీకే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా మూడో టిప్ అనేది తెలుసుకుందాము. నార్మల్గా మనం మార్కెట్కి వెళ్ళేటప్పుడు వెజిటేబుల్స్ అనేవి తెచ్చుకోవడానికి క్యారీ బ్యాగ్ అనేవి తీసుకువెళ్తూ ఉంటాం కదా, వాటితో పాటు మనం అన్నీ కొనాలి కాబట్టి డబ్బులు, చిల్లర డబ్బులు కానీ లేదంటే నార్మల్ నోట్లు కానీ ఇవన్నీ తీసుకుని వెళ్తూ ఉంటాం. ఏటీఎం కార్డ్స్ అయినా క్రెడిట్ కార్డ్స్ అయినా. సో ఇటువంటివన్నీ మనం వెజిటేబుల్స్ కొనే దగ్గర ప్రతిసారి కూడా తీయాలంటే కొంచెం కష్టం. ఒక్కొక్కసారి మనం బై మిస్టేక్ పడేస్తూ కూడా ఉంటామండి. ఒక్కొక్కసారి మన హ్యాండ్ బ్యాగ్ను కూడా దొంగ వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే దొంగిలించే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి అసలు పర్స్ అనేది చేతితోటి పట్టుకునే ఛాన్సే లేకుండా ఎవ్వరు కూడా దీన్ని దొంగిలించే పనే లేకుండా ఈజీగా ఎలా క్యారీ చేసుకోవాలనేది తెలుసుకుందాం. మనం బంగారం లాంటివి గట్రా కొనేటప్పుడు ఇటువంటి చిన్న చిన్న పర్సెస్ అనేవి ఉంటే పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి. వాటిని తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న పర్స్కి ఒక సేఫ్టీ పిన్ని ఈ విధంగా పెట్టేసుకోండి. ఆ సేఫ్టీ పిన్ని మనం వెజిటేబుల్ మార్కెట్ బ్యాగ్ అనేది ఉంటుంది కదా, దానికి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా గుచ్చేసుకొని ఇందులో మీకు అవసరమైన క్రెడిట్ కార్డులు కానీ ఏటీఎం కార్డులు కానీ చిల్లర కాయిన్స్, నోట్లు ఇవన్నీ పెట్టుకోవచ్చండి. కొంచెం పెద్ద బ్యాగ్ పెట్టుకున్నట్లయితే మీరు పర్సన్ చక్కగా పర్సులోన ఫోన్ కూడా క్యారీ చేసుకోవచ్చు. దీనివల్ల మాటి మాటికి బయటికి డబ్బులు తీసి పెట్టేదానికంటే ఇలా వెజిటేబుల్ తోటి ఈజీగా మనకు అక్కడ పర్సు ఉన్నట్టు కూడా ఎవరికి తెలియదండి. చక్కగా తీసి హ్యాపీగా వాడుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. మనలో చాలా మందికి నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్స్కి సో ఈ చిట్కా అనేది తెలియదండి. ఏంటంటే మన ఈ రింగ్ సైజ్ అనేది ఎవరికి కూడా తెలియదు అనమాట, ఆల్మోస్ట్ అందరికీ కూడాను. ఇలా మన రింగ్ సైజ్ని చాలా ఈజీగా తెలుసుకోవడం ఎలా అనేది అయితే తెలుసుకుందామండి. నేనైతే నా రింగ్ అనేది తీసేసాను, వీడియోలో క్లియర్గా చూడండి. సో నా రింగ్ సైజ్ కూడా నాకు తెలియదండి, నేను ఇలానే తెలుసుకున్నాను. ఎప్పుడైతే మన రింగ్ సైజ్ అంటే ఒక్కొక్క ఫింగర్కి ఒక్కొక్క సైజ్ అనేది ఉంటుందండి. మనం నార్మల్గా రింగ్ ఫింగర్కి ఎంత అయితే ఉందో నేను ఆ సైజుని మాత్రమే చూపిస్తున్నాను. ఒక వైట్ చిన్న పేపర్ని స్ట్రైట్గా కట్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసిన పేపర్స్ అనేవి కింద వైపుకి మీద వైపుకి కరెక్ట్గా మనకు ఉంగరం ఏ విధంగా టైట్గా లాగితే వస్తుందో అదే విధంగా మనం ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫిక్స్ చేసుకొని చక్కగా మనకి రింగ్స్ దగ్గర వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కడైతే రింగ్ అనేది ఉంటుందో ఆ ప్లేస్లో ఈ విధంగా మార్క్ చేసేసుకొని చక్కగా ఇలా ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా కరెక్ట్ మెజర్మెంట్ అండి ఇది. ఈ విధంగా మీరు స్కేల్తో కూడా చక్కగా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడైతే రెండున్నర వరకు కూడా నాకైతే నా రింగ్ సైజ్ అనేది వచ్చేసింది అనమాట. ఒకసారి క్లియర్గా వీడియోలో కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ రెండున్నర వరకు కూడాను నాకు ఈ రింగ్ సైజ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఈ విధంగా మనం ఎప్పుడైనా ఎవరికైనా ఉంగరం కొనాలి అనుకున్నప్పుడు వాళ్ళ సైజు తెలియనప్పుడు కూడాను ఇలా ఈజీగా మనం మెజర్మెంట్ చేసుకొని రింగ్ సైజుని తెలుసుకొని రింగ్ని పెట్టుకోవచ్చు, అలాగే కొనుక్కోవచ్చు కూడాను. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. చిన్నపిల్లలు ఉండే ప్రతి ఒక్కరికి కూడా టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. నార్మల్గా మనం అప్పుడప్పుడు కాఫ్ సిరప్ లాంటివి గట్రా వాడుతూ ఉంటాము. లేదంటే ముఖ్యంగా పిల్లలు ఉన్నారనుకోండి, వాటికి వాళ్ళకి జ్వరము దగ్గర నుంచి దగ్గు, జలుబు, కడుపు నొప్పి ఇటువంటివి మనం సిరప్లు అనేవి స్టోర్ చేసుకుంటూ ఎప్పుడైనా అవసరానికి సడన్గా జ్వరం లాంటివి గట్రా వచ్చేటప్పుడు వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి దాని మీద ఉండే మ్యానుఫ్యాక్చర్ డేట్ అనేది మనకంటే ఎప్పటి వరకు డేట్ ఉంది అనేది చెరిగిపోతూ ఉంటుంది కదండి. ఎప్పుడైనా డ్రాప్స్ కానీ లీక్ అయినా వాటర్ పడినా అలాంటప్పుడు మనం కొంచెం వాడాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాము. ఒకవేళ మ్యానుఫ్యాక్చర్ డేట్ అయిపోయినా మందులు వాడితే చాలా రిస్క్ కాబట్టి ఈ మనకి మ్యానుఫ్యాక్చర్ డేట్ అవన్నీ కూడా చెరిగిపోకుండా ఉండాలంటే వీడియోలో చూపిస్తున్న విధంగా ఎప్పుడైతే మనం ఇవి షాప్ నుండి అంటే మెడికల్ షాప్ నుండి కొని తెచ్చుకుంటామో అప్పుడే ఇలా చేస్తే సరిపోతుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ ఇటువంటి టేప్ అనేది ఉంటుంది కదండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఎక్కడైతే మనకి ఈ మ్యానుఫ్యాక్చర్ డేట్ ఇవన్నీ ఉన్నాయో అక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ట్యాబ్లెట్స్కైనా సిరప్ బాటిల్స్కైనా కూడా ఇలా ఈజీగా పెట్టుకున్నాం అనుకోండి, మనం బై మిస్టేక్ లిక్విడ్ లీక్ అయినా వాటర్ పడిన ఇవి చెరిగిపోకుండా ఎన్ని రోజులైనా అదే విధంగా ఉంటాయి కాబట్టి హ్యాపీగా వాడుకోవచ్చండి, ఏ భయపడకుండా. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్క ఆడవారికి కూడా టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మనలో చాలామంది ఆడవారు ఇంట్లో బట్టలు ఉతుకుతూ ఉంటాము. ఇలా ఇంట్లో పనులు చేయడం వల్ల కొంతమందికి హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కూడాను కాళ్ళు చేతులు అనేవి మంటలు వచ్చేసి కాళ్ళు అనేవి అంత బాగుంటాయి కానీ బ్యాక్ సైడ్ వైట్గా స్క్రాచెస్లా వచ్చేసి చాలా అసహ్యంగా ఉంటాయి కదండి. అలాగే కొంతమందికి కాళ్ళు పగుళ్ళు కూడా వచ్చేసి చాలా నొప్పులు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో కాలు వరుపులు కూడా వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఇలా కాళ్ళు మంటలు తగ్గి కాళ్ళు పగుళ్ళు కాళ్ళు అనేవి కూడా శుభ్రంగా ఉండాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. జస్ట్ చాలా చాలా మంచి రెమెడీ అండి ఇది, ఎవరికైనా బాగా పనిచేస్తుంది. దీనికోసం మీ దగ్గర ఉంటే కొంచెం నువ్వుల నూనె కానీ లేదంటే కొంచెం కోకోనట్ ఆయిల్ అయినా ఒక స్పూన్ వరకు తీసుకొని చిటికెడు అంటే చిటికెడు పసుపు వేసేసుకొని దీన్ని స్టవ్ పై పెట్టేసుకొని కొంచెం మరగనివ్వండి. గోరువెచ్చగా ఉండేటప్పుడే ఇది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఫ్రెండ్స్ ఇంకో చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలా నైట్ టైము ఖచ్చితంగా మనం పడుకునేటప్పుడు కనుక ఒక నెల రోజులు ఇలా చేసామనుకోండి, లేదంటే మన ఇంట్లో నా పొలం పనులు చేసేవారు ఉంటారు కదండి, మన అమ్మమ్మో నానమ్మో ఇలా అమ్మ వాళ్ళు కానీ కొంచెం వాళ్ళకి రెగ్యులర్గా కాళ్ళు మంటలు అనేవి వచ్చేసి కాళ్ళు నొప్పులు అనేవి వచ్చేస్తూ ఉంటాయండి. అలాగే పొలం పనులు చేసుకునే వారికి లేదంటే మన ఇంట్లో ఆడవారిని పనులు చేసుకునే వారికి కూడా కాళ్ళు అనేవి చాలా అసహ్యంగా అయిపోయి పగుల్లోనే వచ్చేసి నొప్పులు గట్ట వచ్చేస్తూ ఉంటాయండి. ఇలా పడుకునేటప్పుడు కనుక మనం ఈ ఆయిల్ని అప్లై చేసినట్లయితే కాళ్ళు పగుళ్ళు అనేవి తగ్గుతాయండి. కాళ్ళు అనేవి చాలా చాలా నీట్గా ఉంటాయి.
వీడియోలో కూడా మీరు క్లియర్గా చూస్తున్నారండి. అలాగే గోళ్ళు కూడా ఊడిపోకుండా చాలా బాగుంటాయండి. సో ఈ విధంగా మన కాళ్ళు అనేవి పగులు రాకుండా, ముఖ్యంగా కొంతమందికి మంటలు అనేవి వచ్చేస్తూ ఉంటాయండి. ఇలా ఏజ్తో సంబంధం లేకుండా ఎవరికైనా కూడా కాలు మంటలు, అరికాలు మంటలు ఇవన్నీ తగ్గాలి, కాలు నొప్పులు తగ్గాలనుకున్నట్లయితే జస్ట్ పడుకునేటప్పుడు ఈ విధంగా అరికాళ్ళకు కొంచెం గోరువెచ్చగా ఇలా ఆయిల్ తయారు చేసేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇటువంటి స్టిక్స్ అనేవి మనకంటే మన చపాతీ పాముకుని స్టిక్ అనేది ఉంటుంది కదండి, దాన్ని కానీ లేదంటే మీకు అనువుగా ఉంటే మార్కెట్లో మనకి మసాజ్ స్టిక్స్ అనేవి దొరుకుతూ ఉంటాయండి. ముప్పై నలభై రూపాయలకి అవైనా తెచ్చుకోవచ్చండి. లేదు అనుకున్నట్లయితే ఇటువంటి స్టిక్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కాళ్ళు మంటలు నొప్పులు ఉండేటప్పుడు ఇలా ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ స్టిక్ని కిందన పెట్టేసుకొని ఇలా మనకు మసాజ్ కనుక చేసినట్లయితే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరిగి కాళ్ళు నొప్పులు తగ్గుతాయండి. అలాగే కాళ్ళు వైట్గా స్క్రాచెస్ లాగా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా కాళ్ళు మంటలు తగ్గడం, పగులు తగ్గడం ఇవన్నీ కూడా తగ్గి మనకు కాళ్ళు అనేవి చాలా చాలా నీట్గా ఉంటాయండి. ఎవరైతే ఈ కాళ్ళు మంటలు, కాళ్ళు నొప్పులతో బాధపడుతున్నారో కాళ్ళు నొప్పులు తగ్గాలంటే ఇలా మనం ఈ కర్ర సహాయంతో నీట్గా మసాజ్ చేసుకుంటే సరిపోతుందండి. తరువాత కర్రను వాష్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఈ విధంగా మన కాళ్ళు అనేవి ఎప్పుడు కూడా చాలా నీట్గా పగుళ్ళు, మంటలు, నొప్పులు లేకుండా ఉంటాయి. ఎవరైతే అరికాళ్ళు మంటలు, నొప్పులతోటి ఇక కష్టపడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేస్తే మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో ఈ విధంగా మన ఇంట్లోనే ఉండే వాటిని ఉపయోగించుకుని చిన్న చిన్న tips తోటే మన మనీని, మన టైంని కూడా సేవ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే tips tips అన్ని మీకు యూజ్ అని అనుకుంటున్నాను. tips కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching.